ఇక్కడ నేనైతే కోర్టులో నుంచి స్టార్ట్ అయినాను. నేను ఇప్పుడు ఇలా వ్లాగ్ వెళ్ళబోయే వ్లాగ్ ఊరు వచ్చేసి వేములవాడ. ఇక్కడ కోర్టుల దగ్గరికి వచ్చి ఇక్కడ నందీశ్వర స్వామి దగ్గరికి అయితే వచ్చేసినాను.
స్వామివారిని దర్శించుకొని వేములవాడకు వెళ్దాం. చాలా మంది ఇలానే చేస్తారు, ఎందుకంటే ఇక్కడ వాహన దేవుడు అనమాట.
ఇక్కడ కోర్టుల పోతున్నాను బైక్ పైన.
ఇక వెళ్దాం రండి.
ఇక్కడ బ్రోస్ ఇక్కడ వచ్చేసి వేములవాడకి అయితే చేరుకున్నాం మేము. ఇక్కడ వేములవాడకి అయితే వచ్చేసి తెలియని వాళ్ళకి చెప్తున్నారు. వచ్చేసి పోషమ్మ తల్లి. ఇక్కడైతే క్రౌడ్ స్టార్ట్ అయింది. భక్తులు అయితే చాలానే ఉన్నారు ఫ్రెండ్స్. చూసుకోండి ఈ ద్వారాన్ని లైట్ తోటి ఎంత మంచిగా అలంకరణ చేశారు చూడండి. చాలా అద్భుతంగా అయితే అలంకరణ చేశారు చూడండి. వచ్చేసి లైట్లతోటి శివుని బొమ్మ మధ్యలో ఉంది. వచ్చేసి ఫ్రెండ్స్ చూడాలంటే రెండు కళ్ళు అయితే అస్సలుగా సరిగా ఉంటుందంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్ మెయిన్ గుడి వచ్చేసి ఇదే అన్నమాట, కనబడుతుంది కదా. ఇది వచ్చేసి గుడి. ఇక్కడ ఎంట్రన్స్ మెయిన్ చూడండి, రద్దీ అయితే చూడండి, రష్ అయితే చాలా ఉంది తెలుసా. ఇక్కడ వచ్చేసి లోపల లైన్ అయితే ఎంత పెద్ద ఉందంటే మినిమం ఒక ఐదు ఆరు గంటలు అయితే లైన్ పట్టి స్వామివారికి లోపల దర్శించుకోవాలంటే ఐదు ఆరు గంటలు అయితే ఆ లైన్.
ఇది వచ్చేసి పైన క్యూ లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. మినిమం ఒక ఐదారు గంటలు అయితే చూసుకొని కింద నుంచి అయితే పై నుంచి ఇంకా లోపల క్యూ లైన్ లైన్ చాలానే ఉంటాయి చూసుకోండి. ఇంకా పైన అంత భక్తులు కింద నుంచి భక్తులు ఇంకా వస్తూనే ఉన్నారు చూసుకోండి. ఇది వచ్చేసి ఎలా ఇంత అద్భుతంగా పెట్టారు చూడండి. లైటింగ్ వచ్చేసి శివుడు నాట్యం ఆడుతున్నాడు అనమాట శివుడు. ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి గుడి ముంగట అనమాట. చూడండి భక్తులు ఎలా ఉన్నారు,
దీపాలు చూడండి ఎంత అద్భుతంగా పెట్టారో దీపాలతోటి ఇక్కడ శివుణ్ణి కొలుస్తున్నారు
పెట్టారు చూడండి ఒకసారి.
సూపర్ ఉంది లొకేషన్ వచ్చేసి. హాయ్ బ్రోస్ అందరికీ welcome to my channel. Today very very special day. ఈరోజు వచ్చేసి మీకు అందరికి తెలిసిందిగా మహాశివరాత్రి అనమాట. ఇక్కడ నేనైతే కోర్టులో నుంచి స్టార్ట్ అయినాను. నేను ఇప్పుడు ఇలా వ్లాగ్ తీసే వెళ్ళబోయే వ్లాగ్ ఊరు వచ్చేసి వేములవాడ. ఇక్కడ కోర్టుల దగ్గరికి వచ్చి ఇక్కడ నందీశ్వర స్వామి దగ్గరికి అయితే వచ్చేసినాను. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని వేములవాడకు వెళ్దాం. ఇక్కడ కోర్టుల వాళ్ళు చాలామంది ఇలానే చేస్తారు, ఎందుకంటే ఇక్కడ వాహన దేవుడు అనమాట నందీశ్వరుడు, శివుని వాహన దేవుడు. ఇక్కడ స్వామివారిని నందీశ్వరుని మంచిగా మొక్కి క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని స్వామివారిని మొక్కేసి వెళ్దాం. వేములవాడలో క్రౌడ్ చాలా ఉందట. కోర్టుల నుంచి వచ్చేసి ఒక ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది వేములవాడ. అక్కడికైతే వెళ్దాం రండి. ఈరోజు వచ్చేసి మనం రైడ్ చేసేది బండి పైన ముగ్గురం పోతున్నాం, ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి వచ్చేసి నేను పోతున్నాను బైక్ పైన. ఇక వెళ్దాం రండి.
ఇక్కడ బ్రోస్ ఇక్కడ వచ్చేసి వేములవాడకి అయితే చేరుకున్నాం మేము. ఇక్కడ వేములవాడకి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఒక మంచి టీ అయితే తాగేసి ఇక్కడ లోపలికి అయితే వెళ్దాము. ఇక లోపలికి వెళ్ళి క్రౌడ్ ఎలా ఉందో చూడాలి. ఇక్కడ నుంచి అయితే లోపలికి ఇప్పుడు మనం వెళ్తున్నాము.
ఈ టెంపుల్ వచ్చేసి మీకు తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నా. ఇది వచ్చేసి పోషమ్మ తల్లి టెంపుల్ అనమాట వేములవాడలో. ఇక లోపలికి అయితే వెళ్దాము. ఈ పోషమ్మ తల్లి టెంపుల్ ఇంకా వేములవాడ వీడియోస్ ఇంకా నేను కవర్ చేయలేను, మన ఛానల్లో చేస్తాను. ఒక రోజు మంచి ఒక మంచి రోజు చూసుకొని వచ్చేసి మీకు బ్లాగ్స్ తీస్తాను అన్ని. ఇంకా ఈ లోపలికి అయితే వెళ్దాము. ఇది వచ్చేసి క్యూ లైన్, ఇంకా బండి పార్కింగ్ కూడా ఉంది రైట్ సైడ్. చూసుకోండి, ఇక్కడ నుంచి అయితే క్రౌడ్ స్టార్ట్ అయింది. ఇక బైక్ తీసుకొని లోపలికి వెళ్తున్నాము. ఇంకా లోపల ఎంత చాలా క్రౌడ్ ఉంటుందో తెలియదు, ఇంకా లోపలికి వెళ్ళి చూడాలి. ఈ జాతరకు వచ్చేసి వచ్చేసినాం. ఇక మేము వచ్చేసి ఎంత కిరణాలు షాపులు వచ్చేసినాయి అంటే నేను చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నా లోపలికి వెళ్ళి చూడాలి అనేసి. ఇక్కడ భక్తులు ఎలా ఉన్నారు, ఏంది ఎలా ఉంది జాతర వచ్చేసి అని. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది క్రౌడ్ చూడండి ఒకసారి. లోపలికైతే వచ్చేసిన ఫ్రెండ్ చూసుకోండి, ఇది వచ్చేసి ద్వారం ముంగట కనబడుతుంది కదా, ఇక్కడ అయితే క్రౌడ్ స్టార్ట్ అయింది. బాబ్బా భక్తులు అయితే చాలానే ఉన్నారు ఫ్రెండ్స్. చూసుకోండి, ఈ ద్వారాన్ని లైట్ తోటి ఎంత మంచిగా అలంకరణ చేశారు చూడండి. చాలా అద్భుతంగా అయితే అలంకరణ చేశారు చూడండి. వచ్చేసి లైట్లతోటి శివుని బొమ్మ మధ్యలో ఉంది. ఇక్కడ స్క్రీన్ కూడా పెద్దగా పెట్టారు భక్తులకు చూడడానికి. అక్కడ జరుగుతుంది కావచ్చు మ్యాజిక్ అవి అవి జరుగుతున్నాయి అన్నమాట అటు సైడు. ఈ జాతరకు వచ్చేసి ఫ్రెండ్స్ చూడాలంటే రెండు కళ్ళు అయితే అస్సలుగా సరిపోవు. ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది శివరాత్రి జాతర వచ్చేసి. చూసుకోండి ఎంత భక్తులు, క్రౌడ్ అయితే ఇప్పుడు చాలా ఎక్కువైంది. నొక్కుంటా నొక్కుంటా పక్కన జరుపుకుంటూ వెళ్తున్నారు అన్నమాట భక్తులు. చూసుకోండి ఇక్కడ. చలో ఇక గుడి దగ్గరికి అయితే పోదాం రండి. చూసుకోండి ఫ్రెండ్స్, మెయిన్ గుడి వచ్చేసి ఇదే అన్నమాట, కనబడుతుంది కదా, ఇది వచ్చేసి గుడి. ఇక్కడ ఎంట్రన్స్ మెయిన్ చూడండి, రద్దీ అయితే చూడండి, రష్ అయితే చాలా ఉంది తెలుసా. ఇక్కడ వచ్చేసి లోపల లైన్ అయితే ఎంత పెద్ద ఉందంటే మినిమం ఒక ఐదు ఆరు గంటలు అయితే లైన్ పట్టి స్వామివారికి లోపల దర్శించుకోవాలంటే ఐదు ఆరు గంటలు అయితే ఆ లైన్ కూడా చూపెడతాను మీకు చూడండి. శివరాత్రికి వచ్చేసి ఇలా మాడిఫై చేస్తారు చూడండి, ఎంత రంగులు రంగులుగా మెరుస్తుందో. చాలా అయితే చాలా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ జాతర. జాతర ఎంతైనా లోనికి వెళ్దాం రండి మరి.
ఇది వచ్చేసి పైన క్యూ లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. మినిమం ఒక ఐదారు గంటలు అయితే చూసుకొని కింద నుంచి అయితే పై నుంచి ఇంకా లోపల క్యూ లైన్ లైన్ చాలానే ఉంటాయి చూసుకోండి. ఇంకా పైన అంత భక్తులు ఉంటే కింద నుంచి భక్తులు ఇంకా వస్తూనే ఉన్నారు చూసుకోండి. ఇది వచ్చేసి ఎలా ఇంత అద్భుతంగా పెట్టారు చూడండి. అయితే లైటింగ్ వచ్చేసి శివుడు నాట్యం ఆడుతున్నాడు అనమాట శివుడు. ఇది వచ్చేసి చూడండి ఇంత అద్భుతంగా లైటింగ్ అనేది చేశారు. ఇక్కడ చెట్టు కూడా లైటింగ్ అబ్బబ్బా సూపర్. ఇది వచ్చేసి గుడి ముంగట అనమాట. చూడండి భక్తులు ఎలా ఉన్నారు. ఇది అపోజిట్ చెట్టు ముంగట అనమాట. ఇది వచ్చేసి ఇటు నుంచి వచ్చేసి రైట్ సైడ్ నుంచి పైకి వస్తారు భక్తులందరూ. చలో ఇక ఇక్కడ నుంచి వచ్చి కోనేరు దగ్గర పోదాం రండి. కోనేరు ఇది వచ్చేసి కొబ్బరికాయలు కొట్టే స్థలము. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలము, ఇంకా గుడి, ఇంకా దీని కొబ్బరికాయలు కొట్టే స్థలం ముంగట కోనేరు ఉంది. కోనేరు దిక్కు కూడా వెళ్దాం రండి. అంటే ఇక్కడ సందు సందులో ఎలా ఇరుక్కున్నారు చూడండి. ఇక్కడ అందరూ ఇక్కడ ఇరుక్కున్నట్టునే ఉన్నారు చూసుకోండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి దీపాలు చూడండి ఎంత అద్భుతంగా పెట్టారో. దీపాలతోటి ఇక్కడ శివుణ్ణి కొలుస్తున్నారు చూసుకోండి. ఇక్కడ చాలా అద్భుతంగా పెట్టారు కదా చూసుకోండి. ఇది ఇక్కడ చూసుకోండి. ఇప్పుడు మెయిన్ వచ్చేసి కోనరు, కోనేరు ఇదే అనమాట. లైట్లతో ఎంత అద్భుతంగా పెట్టారు చూడండి ఒకసారి. అబ్బబ్బబ్బా సూపర్ ఉంది లొకేషన్ వచ్చేసి. ఇది కోనేరుకు జాతర టైంలో ఎంత అందం వచ్చింది చూడండి ఒకసారి.
బ్లాగ్ వచ్చేసి ఇంత ఫ్రెండ్స్, కంప్లీట్ బ్లాగ్ వచ్చేసి బ్లాగ్ వచ్చేసి ఇంత అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వేములవాడ శివరాత్రి బ్లాగ్ వచ్చేసి ఇంత.
వేములవాడ ఉన్నది వేరే లెవెల్ ఉన్నది. ఫుల్ జాతర, ఫుల్ జనాభా, గుద్దుకుంటారు అనుకోండి.
క్రౌడ్ వచ్చేసి చాలా.
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మా ఓనికి సపోర్ట్ చేయండి.
ఖాళీ కోమా.
మీ సపోర్ట్ ఉంటే చాలా ఎదుగుతాడు ఇంకా.
నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం.
నేను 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 వస్తున్నావు,
నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి దుబ్బరాస్వామి బ్లాగ్ మా వాడు వస్తుంది చెప్పు
నేను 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 వస్తావు భయ్యా. ఖాళీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంతే ఖాళీ.
అంతే.
మీ సపోర్ట్ వల్ల మేము ఎదగాలి, మీరు ఉంటేనే మేము ఉన్నట్టు.
ఓకే భయ్యా, టాటా.